జాతి నిర్మాతలపైనే విషవ్యాఖ్యల. ఊళ్ళో ఉన్న చెత్తా చెదారాలన్నింటినీ తెచ్చుకొని నోట్లో పెట్టుకున్నారా ఏంటి అన్నట్లు వాగేవాళ్ళు ఈ మధ్యకాలంలో చెద పురుగులు పెరిగినట్టు పెరిగిపోతున్నారు. అలాంటి వారికి ఆకాశం మీద ఉమ్మేసేతంతటి తెలివిపరులు కొందరు తోడవుతున్నారు. వీళ్ళందరూ కలిసి జాతి నిర్మాతలు, జాతీయ కథానాయకుల మీద విషవ్యాఖ్యల వాంతులు చేసుకుంటున్నారు. బుద్ధిపాడు లేని బూతుల భాషలో భరతమాత ముద్దుబిడ్డల జీవితాలపై చిల్లర విశ్లేషణలు చేస్తున్నారు. ఆ సేతు హిమాచలం ఎక్కడికక్కడ చీలికల పీలికలుగా ఉన్న ప్రజలను ఒక తాటిపైకి తెచ్చి వారితోనే తెల్లదొరలను తరిమి కొట్టించిన మహాత్ముడు గురించి ఓ సినీ నటుడు ఇటీవల ఇలాగే నోరు పారేసుకున్నారు. గాంధీజీ మహోన్నత వ్యక్తిత్వానికి కావాలని మసిపూసే వ్యాఖ్యానాలు కొన్నేళ్లుగా తరచూ వినిపిస్తున్నాయి. దేశం కోసమే బతికి దేశసేవలోనే ప్రాణాలు వదిలిన పూజ్య బాపూజీని అలా అవమానించడం అంటే దేశాన్ని కించపరిచినట్టే. గాంధీజీ మీద నోటికొచ్చినట్టు మాట్లాడేవాళ్ళు నిజానికి ఆవనూనెకు ఆముదానికి, పనసుకు అనాసకు తేడా తెలియని అరమెదడు మేధావులు. ఆంబోతు ఈనిందంటే చెంబు పట్టుకురారా జున్నుపాలు పిండుకుందామంటూ పోలోమని పోయే మందమతులు. గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి తిరిగి వచ్చేసరికి భారతం ఎలా ఉంది అంటే ఆంగ్లేయుల ఏలుబడిలోని ప్రాంతాలు, సంస్థానాల్లో ఎవరికి వారు అన్నట్లుగా బతుకుతున్నారు. ప్రజలు తాము ఉంటున్న కొద్దిపాటి ప్రదేశమే దేశం అప్పటి వారికి. ఆనాటికి భారత స్వాతంత్రోద్యమానికి ఒక స్పష్టమైన దిశానిర్దేశం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ సేతు హిమాచలాన్ని ఏకం చేసి ఒక జాతీయతా భావనను పెంచి స్వతంత్ర పోరాటాన్ని గ్రామ గ్రామానికి తీసుకెళ్లిన నిజమైన ప్రజానాయకుడు బాపూజీ. ఆత్మబలంతో దేనైనా సాధించవచ్చనే ధైర్యాన్ని నూరిపోసి ఉప్పు కల్లులను నిప్పు కణికలుగా మార్చిన మహోన్నతుడు మహాత్ముడు. ప్రహ్లాదుడి భక్తి సుధారసాన్ని, ఆదిశుకుని అమాయకత్వాన్ని, భీష్ముడి ఇంద్రియ నిగ్రహాన్ని, హరిశ్చంద్రుడి సత్య సంపదను, శ్రీరామచంద్రుడి ధర్మ నిరతిని, ధర్మరాజు అజాత శత్రుత్వాన్ని, కృష్ణుడి కర్మజ్ఞాన సంపుటీకరణ కౌశలాన్ని, శిబీకర్ణుల త్యాగాన్ని, జనకుడి నిష్కామకర్మ నిపుణతను, బుద్ధుడి దయాజల నిధిని, క్రీస్తు క్షమాగుణాన్ని, టాల్స్టాయ్ తత్వ రహస్య జిజ్ఞాసను, ప్లాటో భావోన్నతిని, సోక్రటీస్ కష్ట సహనశీలతను, అబ్రహాం లింకన్ కార్యదీక్షను ఒక్క చోటకు తెచ్చి తన అమూల్య జీవన పేటికలో భద్రపరిచిన అమరమూర్తి గాంధీ అని వానా మామలై వరదాచార్యులు కీర్తించారు. అభినవ పోతనగా వాసికెక్కిన వానామామలై అభివర్ణించినట్టు మహాత్ముడు ఆధ్యాత్మ జ్ఞాన కోవిదుడు, అపరిమిత రాజకీయ విజ్ఞాన విశారదుడు. 78 మందితో కలిసి ఉప్పు సత్యాగ్రహానికి బాపూజీ బయలుదేరితే ఊళ్లకు ఊళ్ళు ఆయన వెంట నడిచాయి. అర్ధనగ్న పకీర్గా తాము చీత్కరించిన మనిషి వెనుక 3.5 కిలోమీటర్ల పొడవున బారులు తీరిన జనాన్ని చూసి ఆంగ్లేయుల గుండెలు అవిసిపోయాయి. ఆ ఉద్యమ సమయంలో గాంధీజీ పిలుపును శిరసావహిస్తూ ప్రభుత్వ ఉద్యోగాలు వదిలేశారందరూ. తమ నగా నట్ర అంతా తీసి స్వరాజ్యనిధికి దానమిచ్చిన సామాన్య గృహిణులు కోకల్లలు. ఆధునిక మీడియా లేని కాలంలో, జనాభాలో అత్యధికులకు అక్షరాలు తెలియని రోజుల్లో ప్రజాభారతాన్ని అలా కదం తొక్కించిన జన హృదయాధినేత గాంధీజీ. అందుకే ఇలాంటి మనిషి రక్తమాంసాలతో ఈ భూమి మీద నడయాడాడంటే భావితరాల వారు నమ్మబోరంటూ నమస్కరించారు ఆల్బర్ట్ ఐన్స్టీన్. నేను నా అనుచరులం విప్లవ యోధులమే కావచ్చు, కానీ మేం ప్రత్యక్షంగానో పరోక్షంగానో మహాత్మా గాంధీని ఆరాధించేవాళ్ళం అన్నారు వియత్నాం కమ్యూనిస్ట్ నేత హోచిమిన్. గాంధీజీ ఒక దిగ్గజం, నేడు మనం కాపాడుకోవలసిన ప్రజాస్వామ్య విలువలను ప్రోత్సహించినటువంటి వ్యక్తి అని ఆస్ట్రేలియా మంత్రి యాన్ ఆలీ తాజాగా పేర్కొన్నారు. సత్యం, అహింసలనే పోరాట మార్గాలుగా మలచిన గాంధీజీని మిగిలిన ప్రపంచమంతా ఆరాధిస్తుంటే ఈ గడ్డ మీద పుట్టిన వాళ్లే ఆయనను అపహాస్యం చేయడం ఎంతటి సంస్కారహీనత! వ్యక్తులతో విభేదించడం వేరు, విద్వేషాన్ని గుమ్మరించడం వేరు. మొదటిది ప్రజాస్వామ్యబద్ధమైతే రెండోది సహించరాని నేరం. ఆ పాతకానికి ఒడిగడుతున్న మోకలు కొన్ని దేశంలో స్వైర విహారం చేస్తున్నాయి. గాంధీజీ మీద సవకవారు వ్యాఖ్యలు చేస్తూ వికృతానందం పొందుతున్నాయి. గురువింద గింజలకు ఏమాత్రం తక్కువ కాని కొందరు సెలబ్రిటీలు, దొంగ రాజకీయ నాయకులు కూడా ఈ మందలో ఉండటం దేశ ప్రారబ్ధం. మార్టిన్ లూథర్ కింగ్కు ఆదర్శప్రాయులై అమెరికా పౌర హక్కుల ఉద్యమానికి స్ఫూర్తిదాతయ్యారు గాంధీజీ. నెల్సన్ మండేలా నేతృత్వంలో దక్షిణాఫ్రికా పీడిత ప్రజానీకం వర్ణ వివక్షను అధిగమించడానికి ప్రేరణిచ్చింది మహాత్ముడే అన్న సంగతి మరిచిపోరాదు. బుద్ధుడి తర్వాత ప్రపంచాన్ని ఇంతగా ప్రభావితం చేసిన మరో భారతీయుడు గాంధీజీ మాత్రమే. అలాంటి మనిషిపైన రాళ్లేసేవాళ్ళు మనుషులు కాలేరు. గాంధీజీ శరీరంలోకి దూసుకుపోయిన తూటా మానవతను, భారతావని హృదయాన్ని తీవ్రంగా గాయపరిచింది. అవి తిరిగి కోలుకోవాలంటే ఇలాంటి దుర్మార్గాలను అనుసరించకూడదని ప్రజలందరూ ఒట్టు పెట్టుకోవాలి. దేశానికి స్వాతంత్రం తెచ్చి తన సొంత కాళ్ల మీద నిలబెట్టిన గాంధీజీ స్వదేశీయుడి చేతిలోనే హత్యకు గురి కావడం జాతికి చాలా సిగ్గుసేటు అంటూ శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ నివాళులర్పించారు. మహాత్ముడి ప్రభావానికి మరణం లేదు. ఇంకా చెప్పాలంటే కాలం గడిచే కొద్దీ అది మరింతగా ప్రకాశిస్తుందన్నది ముఖర్జీ మాటలు అక్షర సత్యాలు. రాజకీయ సిద్ధాంతాలు, వైరుధ్యాలకు అతీతంగా ఆనాటి దేశ నాయకులందరూ గాంధీజీ హత్యకు చలించిపోయారు, కన్నీరు పెట్టుకున్నారు, నిరసించారు, హంతకుణ్ణి ఈసడించుకున్నారు. కానీ ఇప్పుడు హింసోన్మాదంతో ఊగిపోతున్న కొంతమంది మాత్రం జాతిపిత ప్రాణాలు తీసినటువంటి వారిని వెనకేసుకో రావడం గమనార్హం. గాంధీజీయే నా నిజమైన హీరో అని బరాక్ ఒబామా స్పష్టంగా ప్రకటించారు. ఆయన తర్వాత అమెరికా అధ్యక్షుడైన Donald Trump Gandhi King scholarly exchange initiative చట్టం మీద సంతకం చేశారు. అమెరికన్ మేధావులు బాపూజీ బోధనల మీద అధ్యయనం చేయడానికి నిధులు సమకూర్చేందుకు ఉద్దేశించినటువంటి శాసనం అది. పార్టీలు సిద్ధాంతాల పరంగా భిన్న ధృవాలైన ఒబామా, ట్రంప్ అక్కడ గాంధీజీకి అంత గౌరవిస్తే దేశీయంగా కొంతమంది రంగుల కళ్ళద్దాల్లోంచి చూస్తూ మహాత్ముణ్ణి నానా మాటలంటున్నారు. ఇలాంటి వదరబోతుల విద్వేష వ్యాఖ్యలపై కేసులు, కోర్టు తీర్పుల కంటే ముందే పౌర సమాజం ప్రతిస్పందించాలి. దేశం కోసం సర్వస్వం ధారపోసిన వారిపై అవాకులు చవాకులు పేలితే ఊరుకునేది లేదనే సందేశాన్ని పంపించాలి. ఇట్లు శైలేష్ నిమ్మగడ్డ ఫ్రమ్ ఈనాడు పుణ్యభూమి. వ్యాఖ్యాత దండా నారాయణరావు.